నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. ఇది ఒక యుద్ధ తంత్రం. ఈ తంత్రాన్ని, ఈ మంత్రాన్ని కాంగ్రెస్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ప్రయోగించబోతుందా అంటే అనే చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు మూడు రోజులుగా షర్మిల కాంగ్రెస్లోకి రాబోతుంది, కాంగ్రెస్ ఆహ్వానించబోతుంది, ముఖ్యమైన బాధ్యతల్ని ఆంధ్రప్రదేశ్లో తనకు అప్పగించబోతుంది, పార్టీ పునర్నిర్మాణానికి ప్రయత్నం చేస్తుందనేది అన్ని చోట్ల చర్చ ఇప్పుడు విపరీతంగా నడుస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో దీంతకంటే ముందే తెలంగాణలో షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు ఎన్నికల సందర్భంలో అది ఎంతవరకు అది పాజిటివ్ లేదా నెగిటివ్ అవుతుందా అనే దాని మీద కొంత సందిగ్ధంలో పడి అప్పటికది తాత్కాలికంగా నిలిపివేసినా ఇప్పుడు మళ్ళీ తెరపైకి రావటం, అందులోనూ ముఖ్యంగా ఇక ఎన్నికలు దగ్గర పడటంతో కాంగ్రెస్లో మళ్ళీ ఒక పునరుత్తేజం తేవటం కోసం నాయకుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ తీసుకోవాల్సి వచ్చింది. ఈ సందర్భంలో ఇక్కడున్న ప్రాంతీయ నాయకులు, ఇప్పుడున్న నాయకులులో ఎవరిని తెర మీదకి తీసుకొస్తే పార్టీ మళ్ళీ బలపడుతుంది అనుకున్నప్పుడు అందరి దృష్టి షర్మిల మీదే పడింది. ఇప్పుడు షర్మిల కూడా చాలా రోజులుగా తన రాజకీయ భవిష్యత్తుని కాంగ్రెస్లోనే వెతుకునే ప్రయత్నం చేస్తుందని అంటున్నారు. ఈ రెండు మ్యాచ్ అయితే కనుక ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో రావడం అనేది ఇక అనివార్యం. రాబోయే రోజుల్లో అంటే చాలా అతి త్వరలోనే జనవరి కల్లా ఒకదాని తర్వాత ఒకటి వేగంగా నిర్ణయాలు జరగడం, ఆవిడ పార్టీలోకి రావటం జరుగుతాయి అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే ఇక్కడ తను ఎదుర్కోబోయే మొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నే అవుతాడు. ఎందుకంటే వైసీపీకి కాంగ్రెస్కి పొత్తు కుదిరే అవకాశం లేదు, రెండు వేరు వేరు భిన్న ధృవాలు లాంటివి ఇక్కడ. ఎందుకంటే వైసీపీ ఏర్పడిందే కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఒక పార్టీగా, అలాంటప్పుడు ఆ రెండు పార్టీలు పొత్తు కుదుర్చుకోవడం అనేది ఇక్కడ అవకాశం లేనిది ఇప్పుడున్న ఎన్నికల ఒక చిత్రంలో. అలాంటప్పుడు వైసీపీతో ఢీ అంటే ఢీ అనే విధంగా షర్మిల ఎదుర్కోబోతుందా అన్నని? అంటే ఒకప్పుడు నేను అన్న విడిచిన బాణాన్ని అనుకున్న అదే షర్మిల ఇప్పుడు తిరిగి అన్న విడిచిన బాణమే తిరిగి అన్నకి ఎదురు తిరుగుతుందా అంటే రాజకీయాలు ఏమైనా జరగచ్చు. ఇప్పుడు అదే జరుగుతుంది కూడా. ఏదేమైనా షర్మిల కాంగ్రెస్లోకి రావటం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా పార్టీ బలపడటం ఖాయం. అలాగే ఆవిడ రాకతో నిస్తేజంగా నిస్త్రాణంగా ఉన్న కేడర్ కానీ కార్యకర్తలు కానీ, అలాగే ప్రజల్లో కూడా ఎక్కడైతే ఈ వైసీపీ మీద అసంతృప్తి ఉందో వాళ్ళంతా మళ్ళీ తిరిగి సొంత కూటికి అంటే కాంగ్రెస్కి మళ్ళీ తిరిగి చేరే అవకాశం కూడా ఉంది. అది ఒక షర్మిల లాంటి బలమైన నాయకుల వల్లే సాధ్యమవుతుంది. ఇలాంటి ప్రయత్నం జరుగుతుందనేది ఇప్పుడున్న వార్తల ప్రకారం, అందుతున్న సమాచారం ప్రకారం చూసుకుంటే ఇంక త్వరలోనే ఇప్పుడు ధీటుగా వైసీపీకి తెలుగుదేశం జనసేనలతో పాటు షర్మిల కూడా ఒక తలనొప్పి కావడం ఖాయం. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆవిడ కాంగ్రెస్లోకి రాకముందే ఒక ఆసక్తికరమైన చర్చకి తెరదీశారు. అదేంటంటే, క్రిస్మస్ సందర్భంగా నారావారి కుటుంబానికి కొన్ని కానుకలతో పాటు ఓ సందేశాన్ని కూడా పంపించారు. ఈ సందేశంలో తన హస్తంలో చేరబోతున్నట్టుగా, అలాగే హస్తం నుంచి తన స్నేహ హస్తాన్ని అందిస్తున్నట్టుగా అనిపిస్తుంది ఆ సందేశం ఆ సందేశం చూసిన ఎవరికైనా. దీన్ని బట్టి ఇక్కడ పైనుంచి కాంగ్రెస్ కూడా చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయటానికి ప్రయత్నాలు చేస్తుందని అనుకోవాలా? ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన ఇంతకు మునుపే తెలంగాణలో పొత్తు కుదిరింది కాబట్టి మరోసారి ఆ పొత్తుకు మరో ప్రయత్నం జరుగుతుందా? లేదంటే ఇప్పటికే తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి కాబట్టి జనసేన నాయకుడు బీజేపీని ఏదో విధంగా ఒప్పించి కలిసి పోటీ చేసే విధంగా బీజేపీతో ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో మరి బీజేపీ కలిసి వస్తుందా, కలిసి రాదా? ఒకవేళ బీజేపీ కలిసి రాకపోతే ఆ ప్లేస్లో కాంగ్రెస్ లీడ్ తీసుకుని తన అవసరానికి తగ్గట్టుగా, అలాగే ఈ మూడు పార్టీలకి అవసరాలు తగ్గట్టుగా జాతీయ ప్రయోజనాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పొత్తుకి పొద్దు పొడుస్తుందా, ఈ పొత్తుకి తెర లేస్తుందా అనే చర్చ కూడా ఇప్పుడు మొదలైంది. ఏదేమైనా అన్ని ఊహాగానాలే. మరి కొద్ది రోజుల్లో ఈ ఊహాగానాలకి తెరపడే అవకాశం కూడా ఉంది. కానీ రాబోయే రోజుల్లో మాత్రం అన్న మీద ఎక్కుపెట్టిన బాణం అవుతుంది షర్మిల అనేది మాత్రం ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం. నమస్కారం, విజయసార్.